జాతీయ రహదారి నిర్మాణంలో భూములు కోల్పోతున్న పేదలకు నష్టపరిహారం ఇవ్వాలని సిపిఎం నాయకులు బండి ఆత్మకూరు మండలం ఏకోడూరు గ్రామంలో రైతులతో కలిసి జాతీయ రహదారి నిర్మాణం పనులను అడ్డుకున్నారు. కేంద్ర ప్రభుత్వం జాతీయ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా బండి ఆత్మకూరు మండలం ఏకోడూరులో నిర్మాణ పనులు చేపట్టడం జరిగింది. నిర్మాణ పనుల్లో కోడూరు గ్రామంలోని దళితులు కొన్ని ఏళ్ల సంవత్సరాల నుండి అనుభవిస్తున్న భూములు కోల్పోతున్నారు. నష్టపరిహారం చెల్లించాలని, 2013 భూసేకరణ చట్టం అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు రామచంద్రుడు, సిపిఎం పార్టీ జిల్లా నాయకుడు రత్నమయ్య, మండలం నాయకుడు రాజు తదితరులు మాట్లాడుతూ కొన్నేళ్ల సంవత్సరాల నుండి పేదలు భూములను పండించుకుని జీవనం చేస్తున్నారని, వారిని ఆదుకోవాలని, నష్టపరిహారం చెల్లించాలని, 2013 భూసేకరణ చట్టం అమలు చేయాలని అనేకసార్లు జిల్లా కలెక్టర్లు, స్థానిక తహసీల్దార్లను విన్నవించుకున్నా ఎలాంటి ప్రత్యామ్నాయ మార్గాలు చూపకుండా అధికారులు నిర్లక్ష్యం వ్యవహరించడం జరిగిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని కోరారు.
ప్రభుత్వం ఎప్పుడో 70 ఏళ్ళ నుంచి బ్రిటిష్ కాలం నుంచి ఇచ్చింటే మేము ఆ పేద పొలంలో నా పొలంలో మేము పండించుకొని తినుకుంటాము, జీవనోపాధి చేసుకుంటాము. మాకు మా పిల్లలకు కరువు అవుతుంది. ఆ పొలం పోతే మాకు దిక్కు లేదు, మేము అనాథలం అవుతాము, రోడ్డు మీద పడతాము. కనుక మీరు దయ ఉంచి మా పొలం ఎక్కడైనా ఇప్పిస్తారా, లేకుంటే మాకు నష్టపరిహారం కట్టిస్తారా అని మేము రైతు ప్రభుత్వ అధికారులను కోరుకుంటున్నాం సార్. Thank you.
అంతవరకు మా పొలాల్లో దిగకుండా మాకు నష్టం చేయకుండా.
దిగకుండా మీరు మీ యంత్రాలను దిగకుండా మాకు సాయం చేయాలని వేడుకుంటున్నాం.
జాతీయ రహదారి నిర్మాణం అభివృద్ధిని చేయడం మంచిదని, కానీ పేద రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. అధికారులు స్పందించి భూమికి బదులుగా భూమి చూపించి నష్టపరిహారం చెల్లించాలని, లేని పక్షంలో ఈ భూముల్లో ఎలాంటి నిర్మాణ పనులు జరిగినా అడ్డుకుంటామని తెలిపారు. కార్యక్రమంలో భూములు కోల్పోయిన పేద రైతులు, రైతు సంఘం నాయకులు సురేష్ తదితరులు పాల్గొన్నారు.
తీసుకునేటువంటి భూములు అంటే గతంలో ఈ భూములను నమ్ముకొని జీవిస్తున్నటువంటి పట్టా కలిగిన రైతులకు కానీ, అదేవిధంగా ప్రభుత్వం భూములను అనుభవిస్తున్న రైతులకు కానీ భూసేకరణ సందర్భంగా గుర్తించి నష్టపోయిన రైతాంగానికి పరిహారం అనేటువంటిది ఇవ్వాలని చెప్పేసి మా డిమాండు. మేము కూడా చట్టబద్ధతగానే పోరాటాలు అనేటువంటి చేస్తున్నాం. 2013 భూసేకరణ చట్టంలో క్లియర్గా చాలా స్పష్టంగా రాశారు, ఏ రైతులు కూడా నష్టపోకూడదు, వాళ్లకు పరిహారం ఇచ్చిన తర్వాతనే ఆ యొక్క పనులు చేపట్టాలనేటువంటిది. మరి బండి ఆత్మకూరు మండలం ఏకోడూరు గ్రామంలో మేము ఈ యొక్క పనులు చేసేటువంటి అంటే పొక్లైన్ హైవే రోడ్డు పనులు చేస్తుంటే వచ్చి మేము నిలుపుదల చేసినాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.